ఒరే మచ్చల మల్లిగా, ఒరేయ్ మచ్చల మల్లిగా, నా లవర్ను <laughs> నా లవర్ను బెదిరించి చంపుతానని బెదిరించి నువ్వు పెళ్లి చేసుకుంటానంటే అచ్చింతలేసి ఆశీర్వ ఆశీర్వదిస్తాననుకున్నావురా హౌలేగా. ఒరేయ్ ఈ పాలల్లో ఈ పాలల్లో విషం కలిపాను, <laughs> నీచే తాగించి నీచే తాగించి నిన్ను పరలోకానికి పంపిస్తాను, నిన్ను పరలోకానికి పంపిస్తాను, అర్థమవుతుందా? ఆ తర్వాత నేను ఆ తర్వాత నేను పెళ్లి పందిట్లోకి వెళ్ళి నా లవర్ మెళ్ళో మూడు ముళ్ళు మూడు ముళ్ళు వేస్తాను. ఆ తర్వాత నాకు శుభం నాకు శుభం జరుగుతుంది, నీకు నీ శవం మిగులుతుంది, నీకు నీ శవం మిగులుతుంది, అర్థమవుతుందా? ఆ తర్వాత మీ డాడీకి నేను ఫోన్ చేసి చెప్తాను, నీ కొడుకు చచ్చిపోయిండు, అంబులెన్స్లో వచ్చి నీ కొడుకు శవాన్ని తీసుకెళ్ళమని చెప్తాను. ఒరే మచ్చల మల్లిగా, వచ్చే వచ్చే జన్మలో కలుసుకుందాం, బాయ్ బాయ్. ఒరే మచ్చల మల్లిగా, బాయ్ బాయ్.